నాలుగున్నర దశాబ్దాల సినీ ప్రయాణంలో ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించి విలక్షణ నటుడిగా ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు కోట శ్రీనివాసరావు. నటుడిగా ఎంతో పేరు ప్రతిష్టలు పొందిన కోట శ్రీనివాసరావు ఎనభై మూడేళ్ల వయసులో జూలై పదమూడున కన్నుమూశారు. ఈ క్రమంలో సామాన్యుల నుంచి సినీ ప్రముఖుల వరకు కోటా జర్నీని గుర్తు చేసుకుంటున్నారు. అయితే మరి కమీడియన్, విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనే తేడా లేకుండా ఏ పాత్రకైనా న్యాయం చేయగల కోట శ్రీనివాసరావు డేట్స్ కోసం అప్పట్లో నిర్మాతలు పోటీ పడేవారు. కోటా కూడా వీలైనన్ని ఎక్కువ సినిమాలు చేస్తూ నటుడిగా ఎప్పుడూ బిజీగా ఉండేవారు. దాంతో కోటా బాగానే సంపాదించారని తెలుస్తోంది. కోట శ్రీనివాసరావుకి హైదరాబాద్లోని ఫిలిం నగర్లో పెద్ద ఇల్లు ఉంది. దాని విలువ కోట్లలో ఉంటుందని తెలుస్తోంది. అలాగే రియల్ ఎస్టేట్లోనూ బాగానే పెట్టుబడులు పెట్టారట కోట శ్రీనివాసరావు. కోట శ్రీనివాసరావు మొత్తం ఆస్తుల విలువ ఎనభై కోట్లకు పైగానే ఉంటుందని సమాచారం అందుతోంది. ఎంత పేరు, డబ్బు సంపాదించినప్పటికీ ఆ అహాన్ని చూపించకుండా కోట శ్రీనివాసరావు స్నేహానికి ఎంతో విలువ ఇస్తారని సన్నిహితులు చెబుతుంటారు.